ఏం రెండు బస్తాలు వచ్చినాయి.
నాలుగు రోజులు తిరిగితే రెండు బస్సులు వస్తున్నాయి నాకు.
నాలుగు రోజులు తిరిగితే రెండు బస్తాలు వచ్చినాయా?
రెండు బస్సులు ఇయ్యారు వచ్చిన నేను పది ఎకరాలు పెట్టిన సార్.
ఎన్ని ఎకరాలు పెట్టినావు? మరి పది ఎకరాలకు రెండు బస్తాలు సరిపోతాయా?
ఏడ సరిపోతాయి?
రోజు రావాలి
రోజు రావాలి, రోజు రోజు ఇప్పుడు తిరిగి ఇంటికాడ తిండి ఒకటి కష్టం, మళ్ళా పని అటు నష్టం, ఇటు మందు బస్తాలు దొరుకుతలేవు.
మరి ఇట్లయితే ఎట్లా మరి?
ఇది అటు పోతుంది ఇటు పోతుంది అటు
మరి రేవంత్ రెడ్డి ఏమో పిండి బస్తాలు ఏం కొ- కొరతలు దొరుకుతానే మంచినే, రైతులు ఏం ఇబ్బంది పడతలేరు అంటాడు.
వాని గుద్ద దొరుకుతాయి.
ఇంటికాడ టీవీలో చూస్తున్నాం.
ఆయన మాట్లాడే మాటలన్నీ చూస్తే టీవీలో ఏం లేదు.
మరి ఇట్లయితే ఎట్లా? రెండు బస్తాలతో పది ఎకరాలు అంటే మరి ఎట్లా ఎట్లా?
ఏ ఏం ఏ ఎట్లా నాన్న ఊరియా కొట్టుకుంటారు, ఇటు కొట్టుకుంటారు, అది పని చేస్తుందా మనకి? ఇంతవరకు కొట్టలేదు, చూడలేదు.
పని చేయడి, ఆ పంపు కొట్టి ఎవడు కొడతాడు ఆ పొలాల్లో తిరిగి.
మళ్ళా కొట్టేటోళ్ళు లేరు, మేము ముసలోళ్ళం, ఎట్లా కొడతాం సార్?
ఉమ్. ఇప్పుడు ఒక్కో ఒక్క మనిషికి ఎన్ని బస్తాలు ఇస్తారు మరి ఎట్లా ఇట్లనైనా?
అంతే సార్.
ఒకటే ఒకటే ఎకరానికి కూడా కాదు, ఎకరానికి కూడా కాదు.
అంటే ఒక్కటే వస్తారు. భూమి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే రెండు బస్తాలు ఇస్తాడు రాస్తాడు.
ఆ.
లేకుంటే పై మందు తీసుకుంటే ఒకవేళ పై మందు ఒక లీటర్ తీసుకుంటే రెండు బస్తాలు రాస్తాడు, లేకుంటే ఒక బస్సే క్లియర్.
ఆ. అంతే. మరి ఇబ్బంది కాదు ఇట్లయితే?
ఇబ్బంది, చాలా ఇబ్బంది.
ఇబ్బంది, చాలా ఇబ్బంది అని గోస అవుతుంది సార్.
మీ ఎమ్మెల్యే ఏమంటుంది మరి?
ఎమ్మెల్యే ఏం ఏమంటుంది?
ఎవడు?
ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చిందా మనకి చెప్పడానికి? ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నదో ఏం సంగతో మనకు తెలియదు.
ఇట్లా గోస పెట్టిస్తాను ఎమ్మెల్యే అయిపోయిండు.